Welcome to my channel, Voice of God Telugu.
ప్రభువునందు ప్రియమైన సహోదరీ సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభాభినందనలు. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతిరోజూ క్రమం తప్పకుండా ప్రార్థించడం వలన నీ జీవితంలో కలిగే 7 అద్భుతమైన ఆశీర్వాదాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. క్రమం తప్పకుండా రోజూ ప్రార్థించడం వలన నీ ప్రతి అవసరమూ తీరుతుంది. 2. క్రమం తప్పకుండా రోజూ ప్రార్థించడం వలన దేవుని ప్రేమతో నీవు నింపబడతావు. 3. ప్రతిరోజూ క్రమం తప్పకుండా ప్రార్థించడం వలన దేవుని కృప నీమీద మరియు నీ కుటుంబం మీద ఉంటుంది. 4. క్రమం తప్పకుండా రోజూ ప్రార్థించడం వలన నీకు కీడు కలుగకుండా కాపాడబడతావు. 5. ప్రతిరోజూ క్రమం తప్పకుండా ప్రార్థించడం వలన పరిశుద్ధాత్మతో నీవు నింపబడతావు. 6. ప్రతిరోజూ క్రమం తప్పకుండా ప్రార్థించడం వలన శత్రువుపై నీకు జయం కలుగుతుంది. 7. ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రార్థించడం వలన దేవుని చిత్తం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. దేవుడు మీకు ప్రార్థన ఆత్మను దయచేయునుగాక. ఆమెన్.